హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యన చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
తినే విషయంలో కానీ, క్లీన్ చేసుకోవడంలో కానీ, ఏదైనా కానీ కానీ మోడ్రన్గా పెంచేస్తున్నాం చూడండి, అక్కడే మనం చేసే తప్పు. ప్రతి ఒక్కరు స్పూన్స్తో తినబెడుతున్నారు. స్కూల్స్కి పోయినప్పుడు తప్పదు, స్పూన్స్ వేయండి, వాళ్ళ మీద చిన్న పోసుకుంటారు కాబట్టి స్పూన్స్ వేసి పంపిస్తే ఆటి వరకు ఓకే. ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా చేయిలో కలిపి నోట్లో పెట్టండి ముద్ద. ఆ స్పర్శ అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు ఎంత తింటున్నారో తెలుస్తుంది, వాళ్ళు ఎలా తింటున్నారో కూడా మనకు తెలుస్తుంది. మన ప్రేమగా పెట్టే ఆ ప్రేమ ఉంటుంది చూడండి, దాంట్లోనే వాళ్ళకి అర్థం, కడుపు నిండిపోతుంది. అట్లా కాకుండా ఇంట్లో కూడా కలిపి ఇచ్చేసి స్పూన్లో తినేయండి అని చెప్పేసి మాత్రం దయచేసి పిల్లలకి ఇవ్వకండి. మీరే కలిపి పెట్టండి, లేదా వాళ్ళని కలుపుకొని తినమని చెప్పండి కొంచెం పెద్దవాళ్ళు అయితే. అప్పుడు వాళ్ళు కూడా తెలుస్తుంది ఎలా కలపాలి, ఎలా ముద్ద నోట్లో పెట్టుకోవాలని చెప్పేసి. మీరేం కలిపి చేస్తారు, వాళ్ళు స్పూన్లో అయితే నోట్లో పెట్టుకుంటారు, వాళ్ళకి తినడం ఏం తెలుస్తుంది, కింద మింద పోసుకొని తింటారు అనమాట. దయచేసి పిల్లల దగ్గర మాత్రం మోడ్రన్గా ఉండకండి, న్యాచురల్గా పెంచండి. పెద్దోళ్ళైనాక ఎలాగో వాళ్ళు మోడ్రన్గానే బతికేస్తారు. కలపండి, ఇలా ఎక్కువ కూర వేసి లేదా ఇంకేదేదో మీరు చేసేవన్నీ వేసుకొని అలా చేతిలో కలుపుకొని అలా ముద్ద నోట్లో పెట్టుకుంటే ఆ తృప్తే వేరు చూడండి, కడుపు నిండినట్టు ఉంటుంది. అలా స్టైల్గా ఇలా స్పూన్లు పెట్టారనుకోండి, ఆ స్పర్శ ఉండదు, పాడు ఉండదు, దరిద్రం ఏమీ ఉండదు అనమాట. తింటారు, పోతారు, కడుపు నిండిందని చెప్పేసి నీళ్ళు తాగేసి పోతూ ఉంటారు అనమాట. అదే చేతిలో కలిపి పెట్టే పద్ధతులు ఎంత బాగుంటాయి చూడండి. ఒకప్పట్లో స్పూన్లు ఏమి ఇచ్చేవారు కాదు కదా, మనకు కూడా స్పూన్లు ఏమి ఇచ్చేవారు కాదు. ఈ మధ్యన వచ్చేస్తాయి అన్నీ. దయచేసి స్పూన్లో పెట్టకుండా అలా కలిపి నోట్లో పెట్టండి ముద్దని. తింటూ ఉంటే గుర్తొచ్చింది ఇందాక.
మీకు అందరికీ అర్థమైంది అనుకుంటా.